హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మంచి హెయిర్ ప్యాక్ చూపించబోతున్నాను. ఇది హెయిర్ ఫాల్కి, డాండ్రఫ్కి ఇది బాగా యూజ్ అవుతుంది. ఈ హెయిర్ ప్యాక్ ఎలా చేయాలో చూద్దాము. మందార పువ్వు, మందార ఆకులు, కలమంద, అలాగే గోరింటాకు, రెండు ఉసిరికాయలు, ఇవి ఇవన్నిటిని బాగా కడుక్కోవాలి వాటర్లో రెండు మూడు సార్లు. కలమందానైతే ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అలా నీట్గా సైడ్స్ అన్ని తీసేసి నీట్గా కడిగేసుకొని అన్నీ ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇది వీక్లీకి ఒకసారైనా లేదా రెండు సార్లైనా పెట్టుకోవచ్చు. నేను కూడా పెట్టుకుంటాను, అందుకే మీకు చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక క్లాత్ అయినా లేదా జల్లి అయినా తీసుకొని వడకట్టండి. ఈ పేస్ట్ని తలకి బాగా పట్టించేసి ఒక వన్ అవర్ ఉంచేసి వన్ అవర్ తర్వాత వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ప్యాక్ అనేది హెయిర్ ప్రాబ్లమ్స్కే కాకుండా హెయిర్ని సిల్కీగా స్మూతీగా చేస్తుందండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.